నమస్తే నువ్వు బ్యాచులర్ బ్రదర్స్. ఏంద్రా ఎప్పుడు చూసినా నల్ల కొన్నే పట్టుకొని వస్తావా? ఎడన్నా చేతబడిలో ఎత్తుకొస్తావా ఎట్టా? ఏందన్నావు అవులేనా ఎట్టా? 400 పెట్టుకున్నా అన్న స్వామి. అసలు దేనికి కొన్నావురా? natukodi వడ పులుసు చేద్దామని అన్నావు. natukodi వడ పులుసా? ఏంద్రదా? అయినా అదెట్ట చేసేదా? ఫస్ట్ నాటుకొని కోసుకొని ముక్కలు కొట్టుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత రోట్లో ముందుగా నానబెట్టుకున్న మినపప్పు వేసుకొని అట్ట ఒక రొంతు ఉప్పు మిరక్కాయ ఎర్రగడ్డ వేసుకొని ఆ పిండిని రుబ్బుకొని బయటికి తీసి ఒక రొంతు కొత్తిమీర అల్లం ముక్కలు వేసుకొని ఆ పిండిని బాగా కలుపుకుని వడలు చేసుకొని ఎత్తుకొని పోయి మసలకాగే నూనెలో వేసుకొని ఆ వడలు దోరగా కాగిన తర్వాత బయటికి తీసుకొని అదే పొయ్యి మీద కుండ పెట్టుకొని ఒక రొంతు నూనె, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, అట్టే కల్లుప్పు, పసుపు, టమాటా వేసుకొని అవన్నీ బాగా వేగిన తర్వాత దానిలో నల్ల natukodi కూర వేసుకొని ఒక రొంత కారం వేసి కలబెట్టి నీళ్లు పోసి ఉడకబెట్టి ఇంట్లో దంచుకున్న ధనియాల పొడి వేసుకొని ఆ కూర బాగా తెరులుతున్నప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న వడలు వేసుకొని ఆ వడలకు పులుసు పట్టేదానికి ఉడికించుకుంటే natukodi వడ పులుసు అయితే రెడీ అయిపోద్ది. పెద్ద అరిటాకు వేసుకొని ఆ కూరను దాంట్లో బొల్లించుకొని అరిటాకు చుట్టూ అందరు కూర్చొని ఆ natukodi పులుసులో నానిన వడను తింటుంటే అబ్బా నీ పాసుగులా జ్యూసీ జ్యూసీగా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అట్టే.